లార్డ్. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాం. శరీరానుసారులు శరీరం విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ బైబిల్ వాక్యం చాలా క్లియర్గా చెప్తా ఉందండి. నీ మనస్సు దేని మీద ఉంచితే ఆ విధంగానే నువ్వు జీవిస్తావు. శరీరం మీద నీ మనస్సు ఉంటే, నీ ఆలోచనలు ఉంటే శరీర క్రియలు చేయాలి, ఏమండి, లోకంలో పాపంలో జీవించాలి, ఇంకా దుష్ట ప్రవర్తన కలిగి ఉండాలి, అల్లరితో కూడిన ఆటపాటలు, ఏమండి, చెడ్డగా జీవించాలి, చెడు మార్గంలో వెళ్ళాలి, తినాలి, త్రాగాలి, ఎంజాయ్ చేయాలి. ఇలాంటి ఆలోచనలు నీకుంటే నీవు ఆ విధంగానే జీవిస్తావు. ఒకవేళ ఆత్మానుసారంగా నేను జీవించాలి, చక్కగా బైబిల్ చదువుకోవాలి, ఆత్మీయ పాఠాలు నేర్చుకోవాలి, వాక్యాన్ని వినాలి, దాన్ని అభ్యసించాలి, ప్రార్థనలో నేను గడపాలి, దేవుని కార్యాల్లో నేను ఉండాలి, పరిచర్యలో నేను ఉండాలి, మంచి పనులు చేయాలి, దేవునికి ప్రీతికరంగా జీవించాలి అన్న ఆలోచన నీకుంటే ఆ విధంగానే నీవు జీవిస్తావు. మన మనస్సు ఒక దైవజనుడు అన్నట్లు ఈ మనస్సు కోతి వంటిదండి. అంటే ఒక కోతి ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి ఏ విధంగా జంప్ చేస్తూ వెళ్తా ఉంటుందో మన మనస్సు కూడా ఒక దగ్గర కుదుటుగా ఉండదు. అది అక్కడ ఇక్కడ తిరగాలని ఏదేదో ఆలోచనలు చేస్తూ ఉంటుంది. నిజంగా మన మనస్సును మనము అభ్యసిస్తే అది నిజంగా ఒక ధన్యకరమైన జీవితమేనండి. కొంతమందికి ఒక్క సెకండ్ కూడా వాళ్ళు ఆలోచనలో కరెక్ట్గా ఉండలేరు. ఒక గంట సేపు ఒక దగ్గర కూర్చోలేరు, ఒక 2-3 గంటలు ప్రార్థన చేయలేరు. నిలకడలేని జీవితం అండి. మనస్సులో ఎలాంటి కట్టడి లేదు. మళ్ళీ ప్రాకారము లేని పట్టణం ఎలా ఉంటుందో వారి మనస్సుకు కూడా ఎలాంటి కట్టడి లేకుండా, ప్రాకారం లేకుండా వారి జీవితాల్లో నష్టపోతున్నారు. మనము ప్రాకారం లేని పట్టణం ఎలాంటిదో తన మనస్సును సాధన చేయనివాడు కూడా అలాంటి వాడే అని బైబిల్ చెప్తున్నట్లు మన మనస్సును మనం సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఒక రోజులో వస్తుందని నేను చెప్పట్లేదు, కానీ మనం అభ్యసించాలి, వాక్యాన్ని ధ్యానించాలి, ఎక్కువ సమయము ప్రభులో మనం గడపాలి, ఆత్మ సంబంధంగా ఆలోచించాలి, మనం వాక్యాన్ని ధ్యానించాలి. ఇలాంటి యొక్క ఆలోచన మనకుంటే ఆత్మ సంబంధమైన క్రియలు బయటికి వస్తాయి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా మనస్సును అభ్యసించి అభ్యాసం ద్వారా ప్రభా ఆత్మ సంబంధమైన జీవిగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.